నమస్తే. ఈరోజు ఆంధ్ర నాయక శతకంలో ఇంకో రెండు పద్యాలు చెప్పుకుందాము. ముందుగా శ్రీమద్వికుంఠపురీ వరేశుడవయ్యు గొల్లపల్లెలనుండ కోరుటేమి? అక్షీణలక్ష్మీ కటాక్ష వీక్షుడవయ్యు త్రోవలేకింటింట దోచనేమి? భూరి చతుర్దశ భువనావనుడవయ్యు కడువేట్క తొర్రులగాయనేమి? సన్ముని దేవతా సంభావితుడవయ్యు ఆలకాపరులతో నాడనేమి? గొప్పలో గొప్పవాడవు కొలదిలోన కొలదివాడవు నిన్నెట్లు కొలువవచ్చు? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో శ్రీకృష్ణుని అంటే ఆ మహావిష్ణువుని అడుగుతున్నాడు. శ్రీకృష్ణుడు అంటే మహావిష్ణు అవతారమే కదా. ఆయన్ని ఏమని అడుగుతున్నాడంటే కవి, నువ్వు సాక్షాత్తు ఆ వైకుంఠపురంలో నివసించేవాడివి. అటువంటి ఆ వైకుంఠపురాన్ని వదిలిపెట్టి ఈ గొల్లపల్లెలో ఉండడం ఏమిటయ్యా? వైకుంఠ నగరం అంటే గొప్ప ఎంతో వైభవంతో ఉండేటటువంటిది. ఆ వైభవంతో కూడినటువంటి ఆ పురాన్ని వదిలిపెట్టి గొల్లపల్లెల్లో ఉండడం ఏమిటి? అక్షీణ లక్ష్మీ కటాక్ష వీక్షుడవయ్యు త్రోవలేకింటింట దోచనేమి? నీకు సాక్షాత్తు లక్ష్మీదేవి నీ భార్య. ఆమె ఎప్పుడూ నిన్ను కటాక్ష వీక్షణాలతో చూస్తూ ఉంటుంది. అంటే ఎల్లప్పుడూ నిన్ను ఎంతో వృద్ధిలోకి వచ్చేటట్లుగా, నువ్వెంతో ఆనందంగా ఉండేటట్లుగా తను చిరునవ్వుతోటి నీ వైపు చూస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నీ పాద సంవాహనం చేస్తూ నీ వద్దే ఉంటుంది. ఆ లక్ష్మీదేవి లోకాలన్నింటికీ కూడా సంపదలను ఇచ్చేది. అటువంటి ఆమె నీ భార్య కదా. నీకు అంతటి ఆనందాన్ని కలిగిస్తూ నీకు ఎప్పుడూ కూడా సంపదలు అనే వాటికి లోటు లేకుండా చేస్తూ ఉండేటటువంటి ఆ లక్ష్మీదేవి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేం చేసావు? ఇల్లిల్లుకి వెళ్ళి వెన్నని పాలని మీగడని దోచి తిన్నావు. అదేమయ్యా అలా చేసావు? ఆ లక్ష్మీదేవే నీకు భార్య. అటువంటప్పుడు నువ్వు దొంగతనంగా అవన్నీ తినవలసిన అవసరం ఏముంది?
భూరి చతుర్దశ భువనావనుడవయ్యు కడువేడ్క తొర్రుల గావనేమి? ఈ భువనాలు 14 భువనాలు, చతుర్దశ భువనాలు అంటే 14 భువనాలు. ఆ భువనాలన్నింటినీ కూడా నువ్వే రక్షిస్తూ ఉంటావు. భువనాన్ని కాచేవాడు నువ్వు. అలాంటిది ఆ గొల్లపల్లెలో ఉంటూ ఆలమందలని, క్రేపులు అంటే తొర్రులు అంటే ఆవులు, ఆ ఆవుల మందల్ని ఎందుకు కాచేవయ్యా? ఏకంగా భువనాన్నే నువ్వు రక్షించేటటువంటి వాడివి. అలాంటి వాడివి అక్కడ వెళ్ళి రేపల్లెలో ఆ ఆవుల మందల్ని కాచావు. సన్ముని దేవతా సంభావితుడు వయ్యును ఆలగాపరులతో ఆడనేమి? నిన్నెల్లప్పుడూ కూడా మహర్షులు ఎంతోమంది నీ పాదపద్మాన్ని పూజిస్తూ ఉంటారు, నిన్నెల్లప్పుడూ కొనియాడుతూ ఉంటారు. నారదుడు, తుంబురుడు, సనక సనందనాదులు, ఆ తర్వాత వశిష్ఠుడు, వామదేవుడు, ఇలాగ ఎంతోమంది నిన్ను పూజిస్తూ ఉంటారు. ఆ ఋషులందరూ నీ పూజ చేసి తరిస్తారు. అలాంటప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఆ రేపల్లెలో ఆల కాపర్లు అంటే ఆవుల మందల్ని కాచుకునే గొల్లవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో ఆడుకుంటున్నావు. నిన్ను ఎంతోమంది పూజించే వాళ్ళు ఉంటూ ఉంటే వాళ్ళని వదిలిపెట్టి ఆ గొల్లపల్లిలో గొల్ల మందల్ని కాచే, ఆవుల మందల్ని కాచే వాళ్ళతో ఆడుకోవడం ఏమిటి? ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తోంది అంటే నువ్వు గొప్పలో గొప్పవాడవు, గొప్పవాళ్ళలో గొప్పవాడివి, అలాగే కొలదిలో కొలదివాడవు, తక్కువగా ఉన్నవాళ్ళలో తక్కువ వాడివి. అంటే ముందు సామ్రాజ్యం అంటే వైకుంఠ సామ్రాజ్యంలో నివసించేవాడి, వైకుంఠంలో భవనంలో నివసించేవాడివి, అలాగే లక్ష్మీదేవి కటాక్షాలకి పాత్రుడైన వాడివి, 14 భువనాల్ని కూడా కాచేవాడివి, సద్ముని దేవత అంటే మునులు దేవతలు కూడా నిన్ను పూజించేటటువంటి వాడివి. అలాంటి వాడివి ఏం చేసావు? ఆ వైకుంఠాన్ని వదిలి గొల్లపల్లిలో ఉన్నావు. అలాగే లక్ష్మీదేవి ఉన్నా కూడా ఇంటింటా వెళ్తూ దొంగతనం చేసి అవి వెన్న పాలు మీగడ తిన్నావు. అక్కడ ఆవుల మందలనేమో రేపల్లెలో కాచుతూ ఉన్నావు. ఇంకా ఆ గొల్ల పిల్లలతోటి ఆడుకున్నావు. అంటే ఇవన్నీ కూడా తక్కువ రకమైనటువంటి అంటే సామాన్య జీవనం. రేపల్లెలో నువ్వు జీవించిందంతా కూడా సామాన్యమైనటువంటి జీవితం. వైభవోపేతమైనటువంటి జీవితాన్ని, అందరూ మెచ్చుకునేటటువంటి ఆ జీవితాన్ని అవన్నీ వదిలిపెట్టి ఈ సామాన్యమైన జీవితాన్ని ఎందుకు గడిపావు? దీన్ని బట్టి చూస్తే ఏం తెలుస్తుందంటే నువ్వు గొప్పవారిలో గొప్పవాడివి, తక్కువ వారిలో తక్కువవాడు, ఏ విధంగానైనా నువ్వు ప్రవర్తించగలవు. అంతే. ఈ విధంగా ఉన్నప్పుడు నిన్ను ఇలా మేము నిన్ను పూజించాలి? నిన్ను ఏ విధంగా మేము దర్శించాలి? అంటే ఆ గొప్పవాడిగా అనుకోవాలా, సామాన్య జనులలో కలిసిపోయి సామాన్యుడిగా ఉంటున్నవాడు అని అనుకోవాలా? ఇవి మాకు తెలియటం లేదు స్వామి అంటూ ఈ పద్యంలో చెప్పాడు అన్నమాట. తర్వాత పద్యం. నాగలి రోకలన్నకు నిచ్చి శంఖాది పంచాయుధములీవు పట్టినావు, తాటిటెక్కంబు కోల్తల పెద్దకెత్తించి గరుడ ధ్వజం బీవు గట్టినావు, వెలరాని కరవోని వలువ జ్యేష్ఠునకిచ్చి కనకాంబరం బీవు కట్టినావు, మధ్యమగ్రజునకు మత్తిల దావించి జున్ను పాల్ పెరుగీవు జుర్రినావు, తగువరివే ఎన్నదమ్ముల ధర్మమీవి తీర్చవలెగాని మరి ఒండు తీర్పగలడే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇందులో ఆ బలరాముడితోటి శ్రీకృష్ణుడికి పోలిక చెప్తున్నాడు కవి. ఇద్దరు అన్నదమ్ములే కదా, శ్రీకృష్ణుడు బలరాముడు. అయితే నువ్వేం చేసావు అన్నదమ్ముడికి, ఆ అన్నకి ఆయుధాల కింద నాగల్ని రోకల్ని ఇచ్చావు. అంటే హలాయుధుడు బలరాముడు నాగల్ని పట్టుకుంటాడు, అలాగే రోకలి ముసలము అంటే రోకలని చెప్పుకున్నాం కదా, అందుకే బలరాముడికి హలాయుధుడు ముసలి అని కూడా పేర్లు. ఆ రెండు ఆయుధాలు ఇచ్చావు. ఎలాంటివి? మోటు ఆయుధాలు, అందంగా ఉండవు. అటువంటి ఆయుధాలనేమో అన్నకి ఇచ్చావు. నువ్వేమిటి ధరించావు? పంచాయుధాలు ధరించావు. ఆ పంచాయుధాలు ఏమిటంటే శంఖము, చక్రము, గద, శార్ఙ్గము అనే విల్లు, ఆ తర్వాత నందకం అనేటటువంటి ఖడ్గం, సుదర్శనం అనే చక్రం, కౌమోదికి గద, అలాగే పాంచజన్యం శంఖం. ఇవన్నీ కూడా ఎంతో అందంగా మెరిసిపోతూ ఉన్నటువంటి ఆయుధాలు. తర్వాత ఎంతో గొప్ప పేరు పొందినటువంటి ఆయుధాలు. ఇవన్నీ కూడా నువ్వు తీసుకున్నావు. నీ ఆయుధాలేమో ఇంత చక్కటి, అన్నకేమో రోకలిను నాగలి ఇచ్చావు. ఇంకా తాటి టెక్కంబు కోల్తల పెద్దకెత్తించి గరుడధ్వజం బీవు గట్టినావు. ఆ బలరాముడికి పతాక చిహ్నంగా తాటి చెట్టునిచ్చావు. ఏముందయ్యా తాటి చెట్టులో, అందమా చందమా? నువ్వేం చేసావు? ఆ గరుత్మంతుణ్ణి నీ పతాకంలో చిహ్నంగా ధరించావు. చక్కటి పక్షిరాజు, ఆ పక్షిరాజునేమో నువ్వు పతాకంలో చిహ్నంగా ధరించావు.
అన్నకేమో తాటి చెట్టుని చిహ్నంగా ఇచ్చావు. ఇంకా వెలరాని కరవోని వలువ జ్యేష్ఠునికిచ్చి కనకాంబరం బీవు గట్టినావు. ఆ బలరాముడు నల్లటి వస్త్రాలు ధరిస్తాడు. అందుగురించి ఏమాత్రం విలువ లేనటువంటి నల్లటి వస్త్రాలేమో అన్నకిచ్చావు. నువ్వేమో పట్టు పీతాంబరం, కనకాంబరం అంటే బంగారు వస్త్రం, అటువంటిది ఆ బంగారు వర్ణంతో మెరిసిపోతున్నటువంటి పీతాంబరాన్ని నువ్వేమో ధరించావు. అన్నకి మాత్రం నల్లటి వస్త్రాన్ని ధరించడానికి ఇచ్చావు. ఇంకా మధ్యమగ్రజునకు మత్తిల త్రావించి జున్నుపాలు పెరిగివు జుర్రినావు. అన్నేమో ఆ కళ్ళు తాగుతాడు, తాటి చెట్టు నుండి తీసినటువంటి కళ్ళుని తాగుతాడు బలరాముడు. అందు గురించి మద్యం ఇచ్చావు అన్నకి తాగమని, నువ్వు మాత్రం చక్కగా పాలు, పెరుగు, వెన్న, మీగడ ఇవన్నీ జుర్రావు. ఏమయ్యా ఈ అన్నదమ్ముల ధర్మం? నువ్వేమో అన్నకన్నీ అలాంటి వస్తువులు ఇచ్చి మంచి మంచివన్నీ నువ్వు తీసేసుకున్నావు కదా, ఇదేనా తగువర్తనం అంటే ధర్మం? అన్నదమ్ముల ధర్మం ఇలాగే ఉంటుందా? నువ్వే తీర్చాలయ్యా అన్నదమ్ముల తగుని అంటూ ఎద్దేవా చేస్తున్నాడు. ఎందుకు అంటే ఆ పాండవులు కౌరవులు ఇద్దరు కూడా యుద్ధానికి సిద్ధమైనప్పుడు రాయబారానికి వెళ్ళాడు కదా శ్రీకృష్ణుడు. అందు గురించి నువ్వు నీ అన్నకి ఏం చేసావయ్యా గొప్ప, అలాంటప్పుడు ఆ అన్నదమ్ముల్ని మధ్యలో ఉండి రాయబారం నడపడానికి ఏముంది నీకు అధికారం? నువ్వే సరిగ్గా నీ అన్నకి ఇవ్వలేదు, ఇంకా వాళ్ళే పంచుకుంటారు అంటూ ఇక్కడ ఆ కృష్ణుడి తాలూకు ఆయుధాల గురించి, అతని తాలూకు అలంకారాల గురించి చెప్తున్నాడు. అయితే బలరాముడికి కృష్ణుడు ఇవ్వడం ఏమిటి? బలరాముడే వాటిని స్వీకరించాడు, ఈ కృష్ణుడే ఇవ్వలేదు కదా. కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరి యొక్క ఆయుధాల్లోని ఆ నడవడిలోని అందులో ఉండే తారతమ్యాన్ని చెప్తున్నాడు. బలరాముడు సహజంగా నాగలిని రోకలిని ఆయుధంగా స్వీకరించాడు. నల్లని వస్త్రాలు ఎప్పుడూ కట్టుకుంటాడు. అలాగే గరుడ కృష్ణుడు పెట్టుకుంటే తాటి వృక్షాన్ని తన పతాక చిహ్నంగా ఉంచుకున్నాడు. ఈ రకంగా బలరాముడు తన ఇష్టం ప్రకారం చేస్తే ఇదంతా కృష్ణుడికి ఆపాదించి కవి అడుగుతున్నాడు అనమాట. నువ్వేం తగవరివి, నువ్వేం ధర్మం చెప్పగలవాడివి, ఆ కురుసభలో వెళ్ళి నువ్వు ధర్మం చెప్పడానికి వెళ్ళావు కదా అన్నదమ్ముల మధ్యన, మీ అన్నకి నువ్వేం చేసావయ్యా అంటూ అడుగుతున్నాడు. అంటే ముందే చెప్పాడు కదా, నీ గురించి నేను అన్నీ నీ పేరు పేరున నువ్వు చేసిన పనులన్నీ నేను అడుగుతాను అని చెప్పి ముందు పద్యాల్లో చెప్పాడు. అందు గురించి ఇలాంటివన్నీ కూడా అడుగుతున్నాడు అనమాట. ఇవాళకి ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.